ఎన్లైటన్మెంట్ ప్రజ్ఞ అంటే ఏంటంటే పాత పనులు, రొటీన్ పనులు చేస్తూ కూడా అందులోపల ఎంజాయ్ చేయడమే, అందులోపల ఆనందంగా ఉండడమే, అది అసలైన ప్రజ్ఞ అన్నమాట. అయితే ఒక్కోసారి క్లాసులు తీసుకుంటుంటాం కదా, క్లాసులు తీసుకుంటుంటే అందులో చాలా మంది అవునా కొత్త వాళ్ళు వచ్చారు, వీళ్ళకి ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాసమ్మ, శ్వాసను గమనిస్తున్నారని కొత్త వాళ్ళకి ఒక 10 నిమిషాలు క్లాస్ చెప్తాను అని చెప్తుంటాం. మనకి యాక్చువల్ టాపిక్ డీవియేషన్ వచ్చేసి యాక్చువల్ టాపిక్ ఉన్నా కానీ కొత్త వాళ్ళు వచ్చి వాళ్ళకి ప్రయారిటీ ఇచ్చి వాళ్ళు చెప్తుంటే పాత వాళ్ళందరూ అబ్బా మళ్ళీ రొటీన్ ఇదే సబ్జెక్ట్ ఎన్నిసార్లు విన్నా అబ్బా, 100 సార్లు విన్నా, ఎంతో మంది అది వాళ్ళ అలా ఫేస్ ఎక్స్ప్రెషన్ ఇలా ఉండగానే అంత వాళ్ళ ఎనర్జీస్ కోల్పోతుంటారు. ఆ టైంలో ధ్యానస్థితి వెళ్ళిపోయింది అప్పుడు. <laughs> అంటే ఏంటి, పాతకు రోత కొత్తగా వింత అనేది అది ఇప్పుడు ఉన్న భూమిలో ఉన్న మాయ. మాయ అంటే ఏంటి, సుఖ దుఃఖాలు. మనం హ్యాపీగా ఉంటే ఒకసారి పడేస్తుంది. ఆ పడేసే దానిలో ఆ టెక్నాలజీ ఉందన్నమాట. మాయా టెక్నాలజీ ఏంటంటే నేను అప్పుడప్పుడు పడేస్తుంది. ఆ పడేసే దానిలో ఏంటి, కొత్త వింత, కొత్త ఒక వింత అంటే లేపుతుంది, పాత ఒక రోతాన్ని పడేస్తుంది. పాత ఒక రోత దాన్ని తీసేయాలి మనం. కొత్త ఒక వింతలా ప్రతి క్షణం వింతైన క్షణమే నాకు అని నిర్ణయించుకోవడమే మన అసలైన ధ్యాన స్థితిలో ఉండడం. దీనికి స్టిక్ ఆన్ అయితే ఫ్రెండ్స్, మీరు స్టిక్ ఆన్ అయితే నేను ప్రతి క్షణం అద్భుతమైన క్షణంలాగా, ప్రతి క్షణం అద్భుతాన్ని చూసినట్టుగా చూస్తాను అని, నా కళ్ళతో చూసిందన్నా అద్భుతమే అని అన్నప్పుడు మీ వండర్ ఐస్ వస్తాయి. ఆ కళ్ళలో కూడా ఒక వండర్నెస్ వస్తుంది. చిన్నపిల్లల కళ్ళలో ఉంటుంది జనరల్గా. సో <clears throat> ఆ వండర్ ఐస్ ని తెచ్చుకోవడం.